మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి దురాఘాతంతో కాకినాడ పోర్టు ఖ్యాతి దెబ్బతినడమే కాకుండా పోర్టుపై ఆధారపడి జీవిస్తున్న 20,000 మంది పోర్టు కార్మికుల జీవితాలు చీకటమయంలో పడిందని, బార్జీ ఓనర్లు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ వ్యాపారులు దారుణంగా నష్టపోయే పరిస్థితి కాకినాడ పోర్టులో నెలకొందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆరోపించారు. గురువారం కొండబాబు ఛాంబర్ ప్రతినిధులు బార్జ్ ఓనర్స్తో కలిసి పోర్టు ప్రాంతాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా కొండబాబు మీడియాతో మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి స్వార్థ ప్రయోజనం కోసం, అక్రమ వ్యాపారాల కోసం కాకినాడ పోర్టుని అడ్డగా చేసుకుని దోచుకోవడం జరిగిందని, వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో ద్వారంపూడి చేసిన అక్రమాల ఫలితంగా కాకినాడ పోర్టుకి భారీ నష్టం వాటిల్లుతుందని పేర్కొన్నారు. పోర్టుల అభివృద్ధికి తెలుగుదేశం ప్రభుత్వం కృషి చేస్తే, వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత కాకినాడ పోర్టు భూములను తాకట్టు పెట్టి వచ్చిన సొమ్ములు వాటాల రూపంలో పంచుకున్నారని, ద్వారంపూడి అనుచరుడు షాన్ మెర్తన్ అధినేత అలీషా 3,100 స్క్వేర్ యార్డ్ భూమిని లీజుకు తీసుకుని సుమారు 6,000 వేల స్క్వేర్ యార్డు భూమిని ఆక్రమించుకుని అక్రమ వ్యాపారం చేస్తున్న అధికార యంత్రాంగం నిద్రలో నటించిందని తెలిపారు. కేవలం ద్వారంపూడి అండ చూసుకుని పోర్టులో అన్యాయం, అక్రమాలు హద్దు మీరిపోయాయని అన్నారు. వాటాల పంపకాలం కోసం ఒక పనిని రెండుసార్లు ప్రారంభోత్సవాలు చేసి డ్రెడ్జింగ్ పేరుతో కోట్లు నొక్కేసి అరకొరగా పూర్తి చేసిన పోర్టు అధికారి నోరు మెదపకపోవడం వెనుక ద్వారంపూడి హస్తం ఉందని తెలిపారు. తీరా డ్రెడ్జింగ్ పూర్తి చేసి 4 నెలలు కాకపోయినా సముద్రంలో ఇసుక మంటలు తగిలి బార్జీల కార్యకలాపాలకు ఇబ్బంది కలుగుతుందని అన్నారు. తక్షణమే కాకినాడ పోర్టులో జరుగుతున్న చట్ట వ్యతిరేక పనులపై పోర్టు అధికారి జోక్యం చేసుకుని అక్రమానికి గురైన ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవాలని, లేని పక్షంలో మొత్తం లీజు వసూలు చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు ఐపీఎల్ బాబు, డాక్టర్ రామ్మూర్తి, పేనుపోతు సూర్యారావు, సంగాన్ని సత్యబాబు, మడ్డు విజయ్, కర్రి భద్రరావు, మల్లిపూడి వీరు, తుమ్మల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ యాంకరేజ్ పోర్టు ఏరియాలో ఉన్నాం మనం. ఈరోజు ఈ మధ్యకాలంలో చూస్తున్నారు మీరు, ఈనాడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు వచ్చారు. మనోహర్ గారు వచ్చి ఈ పోర్ట్ ఏరియాలో అక్రమ రవాణా జరుగుతుంది, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వల్ల జరుగుతుంది, అక్రమ బియ్యం ఎగుమతులు జరుగుతున్నాయి, పీడిఎస్ బియ్యం అంతా కూడా ఇక్కడి నుంచే జరుగుతున్నాయని చెప్పి ఆయన ఆరోపణ చేశారు. ఆయనే మొన్నొచ్చి మొన్న చేశారు, మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం, గతంలో కూడా చెప్పాం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అదేవిధంగా ఆయన మంత్రివర్యులుగా ఈ ప్రాంతానికి వచ్చి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వల్లే ఈరోజు ఈ అక్రమ రవాణా జరుగుతుంది, పీడిఎస్ బియ్యం అంతా కూడా ఇక్కడి నుంచి ఎగుమతి అవుతుందని చెప్పారు ఆయన.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉన్నారు. ఈరోజు వీళ్ళకి కావాల్సింది ఏంటండి? లోడింగ్ అన్లోడింగ్కి సక్రమైన జట్టీలు ఉండాలి. జట్టీలతో పాటు సరా రోడ్లు ఉండాలి. రోడ్లతో పాటు ప్రధానమైనది ఏంటంటే డ్రెడ్జింగ్ చేయాలండి. ఎప్పటికప్పుడు మూసేస్తుంటారు కెనాల్, కెనాల్ మూసేస్తుంటుంది. లో టైడ్లో కానీ హై టైడ్లో కానీ ఎప్పుడైనా సరే బార్జీ లోడింగ్ అన్లోడింగ్ అయిపోయి వెళ్ళిపోతూ ఉండాలి.
మొన్న 2 నెలల క్రితం డ్రెడ్జింగ్ చేశారండి అది.
అలాంటిది ఈ రోజున లో టైడ్లో హై టైడ్ అయినప్పుడు కూడా నిత్యం జరుగుతూ ఉండాలి పని. డే అండ్ నైట్ ఇది లోడింగ్ అన్లోడింగ్ జరుగుతుంది. Day and night, day and night జరిగితేనే రవాణా జరిగినట్లు, లేకపోతే డెమరేజ్ పడిపోతుంది షిప్కి అక్కడ. డే అండ్ నైట్ జరగాలి. ఆ విధంగా జరగడం కోసం డ్రెడ్జింగ్ చేయాలని చెప్పి మా ప్రభుత్వంలో మేము డ్రెడ్జింగ్ చేసాం. ఎప్పుడు కూడా డ్రెడ్జింగ్ చేయడమే కాకుండా రోడ్లు వేయించాం, అన్నీ చేస్తాం. ఏమండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారో చూడండి. 2 సార్లు శంకుస్థాపన చేశారండి. మెరిటైమ్ బోర్డు చైర్మన్ గారు వెంకటరెడ్డి గారు వచ్చి శంకుస్థాపన చేశారు. ఎంత? 73 కోట్లతో మేము ఇక్కడ డ్రెడ్జింగ్ చేస్తామని చెప్పి. అదేవిధంగా మళ్ళీ అదే వర్క్కి మంత్రి అమర్నాథ్ గారు వచ్చారు, శంకుస్థాపన చేశారు. అదే వర్క్కి చూడండి, ఎక్కడన్నా ఉంటుందండి ఒక వర్క్ ఇద్దరు చేయడం చేశారు అంటే పోటీ, ఎవరికాళ్ళు పోటీ, దేనికోసం అంటే అవినీతి కోసం పోటీ తప్పండి. ఆడు చేసింది మనం చేయడం ఏంటని అనుకోలేదండి వాళ్ళు. వాడు చేసింది మనం చేయడం ఏంటని మంత్రి అనుకోలేదు, మంత్రి చేసింది మనం చేయడం అంటే వాళ్ళు అనుకోలేదు. అందుపోయినా అక్కర్లేదు, ఎమ్మెల్యే అయినా చెప్పాలి కండి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఏమండి ఇది ఆల్రెడీ ఓసారి చేస్తామండి మళ్ళీ మనం చేయడం ఏంటని అనాలి కదండి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అండవు. ఎందుకంటే అక్కడ ఉంది కిలక. కిలక అక్కడ ఎందుకు ఉందంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అవినీతిని ఇద్దరిని మేనేజ్ చేయాలి. ఆయన అంటాడు మంత్రి, నాకు తెలియకుండా నువ్వు ఎందుకు చేసావు శంకుస్థాపన ఆయన అంటాడు. నేను మెరిటైమ్ బోర్డు చైర్మన్ని, నాకు తెలియకుండా నువ్వు చేయడం ఏంటని ఆయన అంటాడు. పాపం ఇద్దరిని మేనేజ్ చేసుకున్నాడండి, వర్క్ చేశాడండి, వర్క్ చేశాడండి. 73 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు ఇక్కడ డ్రెడ్జింగ్ చేశాడు. డ్రెడ్జింగ్ ఎప్పుడు చేశారండి? మొన్న మార్చితో కంప్లీట్ అయిందండి వర్క్. మొన్న మార్చి నెలతో కంప్లీట్ అయిందండి వర్క్. మార్చి నెలతో కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ లోడింగ్ అన్లోడింగ్ జరుగుతుంటే బార్జీలు తగిలిపోతున్నాయండి. హై టైడ్లో తగిలిపోతున్నాయి, పోర్ట్ టైంలో తగిలిపోతున్నాయి. ఇప్పుడు తగిలిపోయిందంటే అర్థం ఉందండి, బార్జీ హై టైడ్లో తగిలిపోతుంది బార్జీ. ఓనర్స్ కంప్లైంట్ చేస్తారు. ఓనర్స్ కంప్లైంట్ చేయడం కాకుండా పోర్ట్ ఆఫీసర్ గారికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా ఈ సిల్ట్ అంతా తీశారు కానీ ఇక్కడే ఉండిపోయింది, బయటికి పెట్టమని ఛాంబర్ ఆఫ్ కామర్స్ 7వ తారీఖు 6 నెలల్లో లెటర్ పెట్టారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా లెటర్ పెట్టారు. దీనివల్ల నష్టం జరుగుతుంది, ఇక్కడ ఉన్న మట్టి సరిగ్గా తీయలేదని, వాళ్ళు కూడా రోడ్స్ కానీ ఇవి కూడా సరిగ్గా చేయలేదని చెప్పి వాళ్ళు లెటర్ పెట్టారు. మార్చ్లో వర్క్ కంప్లీట్ అయిపోతే March, April, May, June, July, 4 నెలలు అయిందని కంప్లీట్ అయ్యి 4 నెలల్లోనే కంప్లైంట్ చేస్తున్నారండి. ఇక్కడ వర్క్ జరగలేదన్నమాట చాలా స్పష్టంగా అర్థమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. 73 కోట్లు కొట్టేశారు ఈ రోజున. 73 కోట్లు ఏది? ఎందుకు నీకు హైటైడ్లు ఎందుకు తగిలిపోతుంది బార్జీ? నువ్వు మట్టి తీస్తే ఈరోజు నీ వల్ల, ఈ రోజున ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వల్ల ఈరోజు పోర్టుకి చెడ్డ పేరు వస్తుంది. ఈరోజు పోర్టుకి చెడ్డ పేరు రావడం కాకుండా నీ వల్ల మిగతా వ్యాపారస్తులందరూ కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది నీకు ఈ రోజున. ఎస్, అన్ని కూడా సర్వే పట్టుకుంటారు, అందులో దొంగ లేరనుకో వదిలేస్తారు, ఉంటే కేసులు కడతారు. దానివల్ల నీ సాక్షి పేపర్లో కూటమి ప్రభుత్వాలు ఇవాళ పోర్ట్ అంతా రైస్ మిల్లర్స్కి అందరూ కూడా నష్టం జరుగుతుంది, ఏదో అన్యాయం జరిగిపోతుందని మాట్లాడితే ఎస్, నువ్వు చేస్తున్నావు ఇక్కడ. నీ వల్ల ఈరోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వల్ల ఈ రైస్ ఎక్స్పోర్టర్ కూడా అన్యాయం జరుగుతుంది ఈ రోజున నీ వల్ల. అందుకే ఈయన వల్ల ఈరోజు చూడండి ఎంత దారుణం అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ అనుచరుడు సాన్ మెరిన్ కంపెనీ అలీషా. ఇప్పుడు వెళ్ళాం, యార్డ్కి వెళ్ళాం మనం. అక్కడ 3100 స్క్వేర్ ఫీట్ తీసుకున్నాడు అద్దెకి. 3100 స్క్వేర్ ఫీట్ తీసుకున్నాడు అద్దెకి. యార్డ్, స్క్వేర్ యార్డ్ అద్దెకి తీసుకున్నాడండి ఆయన. 3100 స్క్వేర్ యార్డ్ అద్దెకి తీసుకుంటే ఎంత ఆక్యుపై చేశాడండి? అదేంటండి అక్కడ జట్టి ఉందండి, అక్కడ లోడింగ్ అన్లోడింగ్ జరిగేదండి. అలాంటి దాన్ని మొత్తం ఆక్యుపై చేస్తాడు టోటల్గా. ఆక్యుపై చేసేస్తే నోటీస్ ఇచ్చానండి. పోర్ట్ ఆఫీసర్ని అడిగాను, మీరు ఏం చేస్తున్నారని అడిగాను. సార్ నోటీస్ ఇచ్చాం, డిసెంబర్లో ఇచ్చామన్నారు. డిసెంబర్లో ఇచ్చాం, తర్వాత మార్చిలో కూడా ఇచ్చామన్నారు. అంటే ఈరోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుచరుడు కాబట్టి ఈరోజు 6000 స్క్వేర్ ఫీట్ ఈరోజు స్క్వేర్ యార్డ్స్ ఆక్యుపై చేస్తాడు ఈ రోజున. అంటే ఇది ఒక 3100, 6000 ఆక్యుపై చేసినప్పుడు నోటీస్ ఇస్తే కూడా సమాధానం లేదు. ఎందుకు? నీ బినామీ కాబట్టి, నీ మనిషి కాబట్టి. ఈ రోజున చూడండి ఎంత దారుణం చూడండి, ఎంత దారుణం చూడండి. ఈరోజు బార్జీ ఓనర్స్ నష్టపోతున్నారు. అదేవిధంగా చూసుకుంటేనండి 20,000 మంది ఉంటారండి. 20,000 మంది కార్మికులు ఉంటారు. బార్జీల మీద పనిచేసుకోవాలని, బయట పనిచేసుకోవాలని, ఇంకోటి కానీ చైన్ లింక్ ఇదంతా కూడా. రైస్ మిల్లో పనిచేసేవారని, గోడౌన్స్లో కొంత 20,000 పీపుల్, 20,000 మంది కార్మికులు దెబ్బతినే పరిస్థితి ఉంది ఈ రోజున నువ్వు చేస్తున్న పనితీరు వల్ల. నువ్వు ఎంత దుర్మార్గుడు అంటే, ఎంత బాధ వేస్తుందంటే, ఈరోజు కాకినాడ పోర్టు భూములు 337 ఎకరాలు 1500 కోట్లకి ఈరోజు తాకట్టు పెట్టాడండి. ఏమంటే ఫ్యూచర్లో పోర్ట్ డెవలప్ అవ్వాలి, యాంకరేజ్ పోర్ట్ డెవలప్ అవ్వాలి, డీపోర్ట్ పోర్ట్ డెవలప్ అవ్వాలని మేము ఆలోచించాం. ఇక్కడ భూములు చాలామంది కొత్త కంపెనీలు వస్తే అద్దెకు అడుగుతారు, తీసుకుంటారు. రేపు పొద్దున్న నువ్వు ఈ భూములన్నీ కూడా తాకట్టు పెట్టేసావు అంటే పోర్ట్ డెవలప్ అవ్వాలన్న ఆలోచన నీకు లేదు కదా. యాంకరేజ్ పోర్ట్ డెవలప్ అవ్వాలన్న ఆలోచన నీకు లేదు, డీపోర్ట్ పోర్ట్ డెవలప్ అవ్వాలన్న ఆలోచన నీకు లేదు. మన భూములు మన కోసం ఆ పని పెట్టావు నువ్వు. ఈ 1500 కోట్లు ఎవరి కోసం? మన పోర్టు కోసం. మన పోర్టు కోసం మనం తాకట్టు పెట్టామంటే అర్థం ఉంది. పెట్టకుండా నువ్వు వేరే వేరే వాళ్ళ కోసం పెట్టించావు. ఇందులో ఎంత కొట్టేశావు నువ్వు? నీ స్వార్థం. ఎమ్మెల్యేగా అడగాలి, మా పోర్టు భూమిని మీరు ఎందుకు తాకట్టు పెట్టడం? ఫ్యూచర్లో మాకు అవసరం ఉంటుంది, ఇక్కడ యాంకరేజ్ పోర్ట్ డెవలప్ చేయాలనుకుంటున్నాం, డీపోర్ట్ పోర్ట్ డెవలప్ చేయాలనుకుంటున్నాం, మా కాకినాడకు అవసరాన్ని నువ్వు అడగాలి కదా. అడగలేదు నువ్వు. ఇదిగో ఆ రోజు నేను కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను, చాలా అన్యాయం జరుగుతుంది ఈ కాకినాడకి అని చెప్పి.